నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, స్వామి శరణం, అయ్యప్ప శరణం, శ్రీమాత్రే నమః. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, వృషభ రాశి జనవరి నెల మాస ఫలితాలు. ఈ సంవత్సరం నంబర్ 1 రాశి వృషభ రాశి. ఏదైనా కావచ్చు, వాడు అడుగు పెడితే బంగారం, గోల్డెన్ లెగ్. ఎవరికైతే పెళ్ళవ్వలేదో వాళ్ళందరికీ పెళ్ళైపోతుంది. పేరు ప్రఖ్యాతి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నమ్మరండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు వృషభ రాశి, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా జీవితం ఎప్పుడు మారుతుందిరా నాయనా. కొంతమంది అయితే ఒక 16 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. మీరు నమ్ముతారా నమ్మరా? 2008 నుంచి వెయిట్ చేస్తున్నారు, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా జీవితం ఎప్పుడు మారుతుంది అని. వాళ్ళందరికీ ఈ సంవత్సరం దేవుడిచ్చిన వరం, అల్టిమేట్ బంపర్ ఆఫర్, తిరుగులేదు మీకు ఈసారి. క్రికెటా, ఫుట్బాలా, హాకీనా, ఒలింపిక్సా, కామన్వెల్తా, పాలిటిక్సా, సినిమానా, ఏ రంగంలోనైనా, ఏ రంగమైనా, ఎవడైనా వృషభ రాశి వాడికే వస్తుంది పేరు ప్రఖ్యాతి. సో చాలా హ్యాపీగా ఉండాలి. కానీ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, మనకి ఇంత అవకాశం వచ్చింది వృషభ రాశి వాళ్ళకి. ప్రతి సంవత్సరం ఒక రాశికి అవకాశం వస్తుంది, దేవుడు ఇస్తాడు. ఈసారి వృషభ రాశి వాళ్ళకి ఇచ్చాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇచ్చినప్పుడు మర్యాదగా తీసుకోవడం రావాలి. దాన్ని కాలుతో తన్ని నాకు వద్దు అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. దేవుడు వచ్చి, లక్ష్మీదేవి వచ్చి చేతిలో ఇట్లా డబ్బులు వేస్తే కూడా నాకు వద్దని ఇట్లా ఇసిరేస్తారు, కాలుతో తంతారండి. అలాంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. అంటే ఇక్కడ అనుకోవచ్చు ఏంటి అలా ఎవరు చేస్తారు అని, కానీ జరుగుతుంది. మీ దగ్గరకు మనిషి వస్తాడు మీకు సహాయం చేయడానికి, మీరు వాడిని తిట్టి కొట్టి పంపించేస్తారు. లక్ష్మీదేవి డైరెక్ట్గా రాదు, మీకు తెలిసి తెలియకుండా మారు వేషంలో ఇంకో రూపంలో వస్తుంది. అప్పుడు ఆమెను గౌరవించి మర్యాద ఇచ్చి మనం అవకాశం మెల్లిగా తీసుకోవాలి. ఏయ్ నేనే తోప్ నేనే తురుమంటే నేలకేసి తొక్కేస్తారు లక్ష్మీదేవి. వృషభ రాశి అధిపతినే లక్ష్మీదేవి. ఆ దేవి మీ దగ్గరకు వస్తుంది. ఆత్మ చైతన్యం, ఈ సంవత్సరం వృషభ రాశికి ఆత్మ చైతన్యం అనేది జరగబోతుంది. మీకు ఒక స్టోరీలు వినుంటారు మీరు, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అని. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ఆ సంవత్సరమే 16 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వృషభ రాశి ఈసారి అవకాశం వచ్చింది. కావున వదులుకోవద్దు దయచేసి. దాన్ని గట్టిగా పట్టుకోండి, స్వామి పాదాలని గట్టిగా పట్టుకోండి. దత్తాత్రేయ దత్తాత్రేయ దత్తాత్రేయ, దిగంబర దిగంబర, శ్రీపాద శ్రీవల్లభ దిగంబర. ఈ సంవత్సరం ఎన్నిసార్లు ఎంత ఎంత మంచి పని చేయాలంటే అంత మంచి పని చేయండి. దత్తాత్రేయ గుడికి వెళ్ళిపోవండి, మీ డబ్బులతో అన్నదానాలు చేయండి, 10 మందికి దత్తాత్రేయ గురించి చెప్పండి, 10 మందిని దత్తాత్రేయ స్వామి గుడికి తీసుకువెళ్ళండి, గుడి చుట్టూ ప్రదక్షిణాలు వెయ్యండి, కృష్ణుణ్ణి ఆరాధించండి. వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఒకటే పని, ఒకటి కృష్ణుడి గుడి, 2 దత్తాత్రేయ స్వామి గుడి. నా మాట వినండి, ఇది చేయండి, మీ జీవితం మారకపోతే వచ్చి నన్ను అడగండి, మా ఇంటికి వచ్చి నన్ను అడగండి, సరేనా? జాబ్ చేసే వాళ్ళకి కాదు, వ్యాపారం చేసే వాళ్ళకి కాదు, మీడియాలో ఉన్న వాళ్ళకి, సినిమాలో ఉన్న వాళ్ళకి, మీరు ఏ పనైనా చేయండి. వృషభ రాశి వాళ్ళకి ఏ పని చేస్తే సక్సెస్ అండి. అసలు మామూలుగా ఒక రాశి తీసుకుంటే మనము ఈ రాశి వాళ్ళకి ఉద్యోగం బాగుంటుంది, వ్యాపారస్తులకి ఇలా ఉంది, భార్యాభర్తలు కొట్టుకుంటారు, ఇలా ఏమీ లేదు. ఈసారి 4 గ్రహాలు మారుతున్నాయి. 4 గ్రహాలు బాగా కలిసి వచ్చే రాశి ఈసారి వృషభ రాశికే. కాబట్టి మీరు ఏది చేసినా బంగారమే. కానీ మీకు అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని కాలుతో తన్నొద్దు దయచేసి. మీరు అవకాశం వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా గమనించి పట్టుకోవాలంటే నేను చెప్పింది చేయండి. కృష్ణుడు గుడికి వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి, మీ గురువుల్ని ఆదరించండి. ఈ సంవత్సరం ఎవరిని ఏ గురువుని హట్టు చేయొద్దు. మీ టీచర్స్కి గిఫ్ట్ ఇవ్వండి. మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి టీచర్కి, డ్రైవింగ్ స్కూల్లో మీకు డ్రైవింగ్ నేర్పించే అతను కూడా మీ గురువునే, గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైనా ఏదైనా నేర్పిస్తున్నారంటే అది మీ గురువునే. ఈ ఒక్క సంవత్సరం మీరు గనక కష్టపడ్డారా వృషభ రాశి, జీవితంలో తిరిగి చూడక్కర్లేదు. మళ్ళీ పేదవాడు కూడా అపార కోటేశ్వరుడుగా మారే సంవత్సరం ఈ సంవత్సరం. కాబట్టి మొదలు చాలా ఇంపార్టెంట్ వృషభ రాశి వాళ్ళకి, మొదలు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సంవత్సరం మొదటి రోజు జనవరి 1 మీరు కంపల్సరీ దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళాలి, కృష్ణుడు గుడికి వెళ్ళాలి. లేకపోతే ఇంట్లో పటం ఉంటే స్వామి కాలు గట్టిగా పట్టుకోండి. ఈ సంవత్సరం కనుక మీరు సరిగ్గా యూటిలైజ్ చేయగలిగితే మిమ్మల్ని ఎవడ ఆపలేరండి భూమి మీద. వృషభ రాశి వాళ్ళు ఏలుతారు, చెప్తున్నా.
ఇప్పుడు సూర్యుడు 9వ ఇంట్లో వచ్చాడు. 9వ ఇల్లు అంటే అదృష్టం. మకరం 9వ ఇంట్లో పడ్డం వల్ల అదృష్టం మీ దగ్గరకు వస్తుంది. మీరు అదృష్టాన్ని దగ్గరికి వెళ్ళట్లేదు, అదృష్టం మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి దాన్ని గౌరవించి, దాన్ని రెస్పెక్ట్ చేసి, దండం పెట్టి దాన్ని కాలు పట్టుకోవాలండి గట్టిగా. మళ్ళీ మళ్ళీ రాదండి. దయచేసి నా మాట వినండి, కొంచెం మారండి, పాజిటివ్ ట్రాక్లోకి రండి. ఇదే పాయింట్ మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నా, మారండి, కనీసం 50% అయినా మారండి, మంచి మార్గంలోకి రండి. పలికేది స్పష్టంగా పలకండి, పాజిటివ్గా పలకండి. దరిద్రం రాకూడదు నోటి నుంచి. ఈ ఒక్క సంవత్సరం కనీసం చాలు, మీ జీవితాన్ని మార్చేస్తుంది. పేపర్ మీద రాసిచ్చేస్తా విత్ స్టాంప్. నేను చెప్పింది ప్లీజ్ వృషభ రాశి వాళ్ళకి రెండు చేతులు ముందు పెట్టి అడుగుతున్నాను, దయచేసి ఈ సంవత్సరం పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఉండండి. తర్వాత చూడండి మీ జీవితం ఎలా ఉంటుందో. తిరగరాస్తారు మీరు ప్రపంచాన్ని. ప్రపంచాన్ని మార్చే శక్తి మీకుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం కనుక వృషభ రాశి వాళ్ళు సరైన అడుగులు వేస్తే మిమ్మల్ని ఎవ్వరు దాటలేరండి. గుర్తుపెట్టుకోండి, కృష్ణుడిది కూడా వృషభ రాశినే. కృష్ణుడిని మించి ఎవరు లేరు, రారు, రాలేరు. సో అది గుర్తుపెట్టుకోండి. పరమ దైవం కృష్ణుడే. ఆ దైవం మీకు సహాయం చేస్తున్నాడు ఈ సంవత్సరం. మీ అదృష్టం మీరు వృషభ రాశిలో పుట్టుంటే ఈ సంవత్సరం అలా కలిసి వస్తుంది. వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు, రిలేషన్స్, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలా బాగుంటాయి, చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒక దాన్ని ఏమంటారు, ఒక లైట్ వెలుగుతుంది అనమాట. అర్రే ఇప్పుడు దాకా ఇది జరుగుతుంది, అర్రే నేను ఇలా మారితే మొత్తం ఇంప్రూవ్ అయిపోతుంది అనమాట సిచ్యువేషను. భార్య భర్తలు కూడా సఖ్యత అనేది బాగా పెరుగుతుంది వాళ్ళిద్దరి మధ్యలో. సో నేను చెప్పింది చేయండి. అద్భుతమైన సంవత్సరంకి ఏం చెప్పనక్కర్లేదు. వార్షిక ఫలాలు 2025 ఫలాలు చెప్తాను, దాంట్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you so much. శ్రీమాత్రే నమః.